తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వస్తువులతో ఇలా సింపుల్గా గులాబ్ జాములు చేసుకుందాము. చాలా టేస్ట్గా జ్యూసీగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి ఇవి, అంత టేస్ట్గా ఉంటాయి. దీనికోసం స్టవ్ పైన కళాయి పెట్టుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు కప్పులు పాలను వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా ముద్దలాయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పు పంచదార, కప్పున్నర వాటర్ వేసుకొని పంచదారని బాగా కరిగించుకోవాలి. పంచదార పాకం రానవసరం లేదండి, చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చల్లారబెట్టుకున్న రవ్వని తీసుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ పాల పొడి వేసుకొని ఈ పిండి అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతటిని వీలైనంత చిన్న చిన్న బాల్స్గా చేసుకొని వీటిని ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలి. అన్నిటిని వేయించుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పంచదార పాకంలో వీటన్నిటిని వేసుకుని ఒక అరగంట సేపు ఉంచుకుంటే సరిపోతుందండి.